Hi bro.
Hi bro.
So ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, విరాట్ కోహ్లీ ఇంకా నుంచి ఐపీఎల్ కూడా ఆడరు అని చెప్పి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. సో దీనిపైన మీ స్పందన ఏంటి బ్రో?
ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు ప్రపంచానికి క్రికెట్ని పరిచయం చేయలేదు. విరాట్ కోహ్లీ గారు ప్రపంచానికి క్రికెట్ కొత్త షాట్స్తో పరిచయం అయ్యాడు. లైక్ ఇప్పుడు విరాట్ కోహ్లీ మనం తలుచుకుంటే ఫస్ట్ కవర్ కవర్ డ్రైవ్ గుర్తొస్తుంది. అలాంటి వ్యక్తిని చాలామంది వ్యసనంగా చూస్తారు, వ్యసనంగా చేసేసుకున్నారు, ఆయన్ని అడిక్ట్ అయిపోతారు. ఒక మందుకి ఎలా బానిస అవుతారో మనిషి ఆల్కహాల్కి, ఆ రకంగా అడిక్ట్ అయిపోతారు. క్రికెటర్ అయినా నాన్ క్రికెటర్ అయినా. నాన్ క్రికెటర్స్ ఎలా ఉంటారంటే ఆయన ఆయన యొక్క ఫిట్నెస్కి కానీ, ఆయన అందానికి కానీ, ఆయన ఉండే విధానం కానీ, నడవడికి కానీ, ఆయన మాట్లాడడం కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన చూపించే ప్రేమ కానీ, అతనికి అడిక్ట్ అయిన వ్యక్తులు ఎవరైతే విరాట్ కోహ్లీకి అడిక్ట్ అయిపోతారు. Not only cricketers, బయట వాళ్ళు కూడా. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు క్రికెట్ నుంచి పోవడం అనేది ఒక బాధాకరమైన విషయమే. అంటే ఐపీఎల్ నుంచి మానుకోవడం అనేది బాధాకరమైన విషయమే. ఇప్పుడు ఇండియాలో చాలామంది చూసుకుంటే ఇండియన్ క్రికెట్ కంటే ఫ్రాంచైజీ క్రికెటే ఎక్కువ చూస్తారు బాగా. క్రికెట్ పండగ ఏదైతే ఉందంటే అది రీ ఇండియన్ క్రికెట్ రియల్ పండగ. కానీ మన వాళ్ళు ఎలా అంటే ఐపీఎల్ని మాత్రం క్రికెట్ పండగ చూస్తారు. ఐపీఎల్ అనేది రియల్ క్రికెట్ కాదు. చాలా వరకు అర్థం చేసుకోండి దయచేసి. నేను ఏమంటున్నా అంటే రియల్ క్రికెట్ టెస్ట్ క్రికెట్ వస్తుంది, one day cricket, T twenty cricket. T twenty cricket cricket అది కాదు, తర్వాత తీసుకొచ్చారు. ఐపీఎల్ అనేది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్, అది రియల్ క్రికెట్ రాదు. మీరు తీసుకుంటే స్టాట్స్ కూడా ఎవరైనా కానీ ఐపీఎల్ క్రికెట్ని లేకపోతే ఇంటర్నేషనల్ క్రికెట్ని ఎవరు కంపేర్ చేయరు. అది కంపేర్ చేసి ఇండియన్ టీంలో తీసుకోరు. ఫస్ట్ థింగ్ ఐపీఎల్ అనేది ఒక జస్ట్ ప్లాట్ఫామ్. అది స్టార్ క్రికెటర్ల కంటే నార్మల్ క్రికెటర్లకే ఎక్కువ ప్లాట్ఫామ్. అది ఎంతోమందిని క్రికెటర్ని తీసుకొస్తుంది. ఇప్పుడు మీరు తిలక్ వర్మ దగ్గర నుంచి రింకు సింగ్ అయినా కానీ, నితీష్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళందరూ వచ్చింది ఈ ఐపీఎల్ వల్లే. వీళ్ళకి అదొక ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ నుంచి ఒక మంచి ట్రైన్లుగా పేరు తెచ్చుకుని ప్రపంచాల్లో వీళ్ళ ప్రయాణం సాగిస్తూ ఒక మంచి ట్రైన్లుగా ఒక పే పేరు తెచ్చుకొని మంచి ప్లేయర్లుగా ఎదిగారు వీళ్ళు. సో అలాంటి ఫ్రాంచైజీ క్రికెట్ నుంచి విరాట్ కోహ్లీ గారు వెళ్ళిపోవడం ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆర్సీబీకి ఫ్యాన్స్ ఉండేది విరాట్ కోహ్లీ వల్లే కానీ ఆర్సీబీ వల్ల ఎవరు ఉండరు. ఇప్పుడు మొన్న ఆర్సీబీ కప్పు కొట్టిన తర్వాత హైదరాబాద్లో ఉర్రుతగులు ఊగిపోయారు యువతంతా. వాళ్ళందరూ కూడా ఎవరంటే ఆర్సీబీ ఫ్యాన్స్ కాదు, హైదరాబాద్లో ఉన్నటువంటి విరాట్ కోహ్లీ గారి ఫ్యాన్స్, దేశంలో ఉన్నటువంటి విరాట్ కోహ్లీ గారి ఫ్యాన్స్. ఇక్కడ ఆర్సీబీ అనేది ఒక జస్ట్ ఒక ఫ్రాంచైజీ. ఇందులో విరాట్ కోహ్లీ గారు ఉండడం వల్ల దాని బ్రాండ్ వాల్యూ పెరిగింది తప్ప ఆర్సీబీ అనేది ఒక జస్ట్ ఒక టీం లాంటిది, బెంగళూరు టీం లాంటిది. కానీ రియల్ ఆర్సీబీ ఫ్యాన్స్ ఎలా ఇప్పుడు బయటపడతారు ఎవరింది అనేది ఈ సాల కప్ అంటే ఈ సాల కప్ నందనే కాదు, ఆర్సీబీ ఫ్యాన్స్ ఆర్సీబీ ఫ్యాన్స్ అనుకునే వాళ్ళు ఇప్పుడు తెలిసిపోద్ది. విరాట్ కోహ్లీ గారు ఎప్పుడైతే బయటకు వచ్చేస్తారో అప్పుడు నువ్వు రియల్ ఆర్సీబీ ఫ్యానా, లేకపోతే రియల్ క్రికెట్ ఫ్యానా, లేకపోతే నువ్వు విరాట్ కోహ్లీ ఫ్యానా, నువ్వు ఎవరి ఫ్యాన్ అనేది బయటపడుతుంది.
బయటకు వస్తారా?
సో ఇక్కడ విరాట్ కోహ్లీ ఫ్యాన్సే ఎక్కువ ఉంటారు ఆర్సీబీ కంటే చెప్పాలంటే. ఇది ముమ్మాటికి నిజం, దీనికి స్పష్టం.
సో దీన్ని ఫ్యాన్స్ తట్టుకోగలుగుతారా?
తట్టుకోలేరండి. ఇప్పుడు నేనే తట్టుకోలేకపోతున్నా. ఒక క్రికెట్ ఆడేవాడిగా నేనే చెప్తున్నా కదండి. ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు వెళ్ళిపోయారంటే నిజంగా ఒక మైనస్ పాయింట్ అవుతుంది ఆర్సీబీకి. బ్రాండ్ వాల్యూ అనేది చాలా వరకు తగ్గిపోతుంది ఫస్ట్ థింగ్. ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు కానీ, రోహిత్ శర్మ గారు కానీ, ధోని గారు కానీ వీళ్ళ ముగ్గురు వెళ్ళిపోయారంటే ఆ టీం యొక్క బ్రాండ్ వాల్యూ తగ్గుతుంది. తర్వాత చూసే వాళ్ళు కూడా చాలా తగ్గిపోతారు. మీరే గుండె మీద చేసుకొని చెప్పండి, ఆర్సీబీ మ్యాచ్ జరుగుతున్నప్పుడు విరాట్ కోహ్లీ కోసం చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారు, రజత్ పటిదార్ కోసం చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
విరాట్ కోహ్లీ కోసం చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అబ్సల్యూట్లీ. మీరైనా నేనైనా ప్రపంచంలో ఎవరైనా సరే క్రికెట్ చూసే ప్రతి అభిమాని కూడా విరాట్ కోహ్లీ గారి కోసం చూసే వాళ్ళే ఉంటారు చాలామంది. చెన్నై ఫ్యాన్స్ తీసుకోండి ఎగ్జాంపుల్, ధోని గారిని చూడడానికి కోసం వెళ్తారా, రుతురాజ్ గైక్వాడ్ని చూడడానికి వెళ్తారా? ధోని గారి కోసమే వెళ్తారు.
ధోని కోసం వెళ్తారు.
సంవత్సరాల తరబడి వెయిట్ చేసి మరీ వెళ్తారు. సరే, ఇప్పుడు ముంబై ఇండియన్స్లో కూడా చూసుకోండి, ఉంటారు అన్ని ఫ్యాన్స్ ముంబై ఇండియన్స్కి. కాకపోతే ఇప్పుడు రోహిత్ శర్మ గారిని
ఆర్సీబీ లేకుండా, ఆర్సీబీలో కోహ్లీ లేకుండా ఆర్సీబీ టీంకి ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది? ఈసారి కప్పు కొట్టేదానికి అవకాశం ఏమైనా ఉంటుందా?
విరాట్ కోహ్లీ లేకపోతే ఆర్సీబీ లేదు, ధోని ధోని గారు లేకపోతే చెన్నై లేదు, ముంబై ఇండియన్స్ ఉండ రోహిత్ శర్మ లేకపోతే ముంబై ఇండియన్స్ లేదు. ఇది ఫిక్స్ అయిపోండి. ఇవన్నీ ఒక మనిషిని పెట్టుకొని బ్రాండ్ వాల్యూ పెంచుకుంటాయి టీమ్స్ కూడా. మిగతా అలా ఉండవు, ఎవరు ఉన్నా లేకపోయినా సపోర్ట్ చేస్తారు మిగతా వాళ్ళు. So that is that is the point. ఇప్పుడు ఆర్సీబీ నుంచి విరాట్ కోహ్లీ గారు వెళ్ళిపోతే ఆ బ్రాండ్ వాల్యూ చాలా వరకు తగ్గిపోతుంది ఏమో చూద్దాం. అభిమానులు అభిమానంతో ఉంటే పర్లేదు, ఎందుకంటే అక్కడ ఓన్లీ ఇంకా బెంగళూరు వాళ్ళే సపోర్ట్ చేస్తారు, ఆ కర్ణాటక వాళ్ళే సపోర్ట్ చేసుకుంటారు. మొన్న కూడా మీరు ఆర్సీబీ కప్పకొట్టిన తర్వాత ఇక్కడ ఇక్కడ సపోర్ట్ చేసినంత ఆర్సీబీ ఫ్యాన్స్ అంతా విరాట్ కోహ్లీ ఫ్యాన్స్. ప్రపంచంలో ఉన్న విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ రోజు ఎమోషన్ అయిపోయారు. A cricket player should be depended upon a cricketer, not like a cricket franchise, not and cricket franchise. Franchise cricket వేరు, ఇంటర్నేషనల్ క్రికెట్ వేరు, దేశం వేరు, దేశంలో ఉన్న రాష్ట్రాల కోసం ఆడేది వేరు. సో అదొక ప్లాట్ఫామ్. సో చాలా హార్ట్ బ్రేకింగ్ ఉంటుంది. సో దయచేసి ఈ హార్ట్ బ్రేక్ని అలాగే పెట్టుకోండి, సార్ అలాగే దాని మనుషులను తీసేయండి. విరాట్ కోహ్లీ గారు విరామం తీసుకుంటున్నారు అంతే తప్ప ఆయన ఎక్కడికి వెళ్ళట్లేదు. క్రికెట్కి ఆయన ఎప్పుడు దూరం చేయలేరు.
కానీ వన్ డేస్ ఒకటే ఆడుతున్నాడు, ఆ వన్ డేస్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది.
వన్ డేస్ ఒకటే ఆడతారు, ఎందుకంటే వన్ డే వరల్డ్ కప్ దగ్గరలో ఉంది కాబట్టి ఆ వరల్డ్ కప్ గెలిపేయడం కోసం ఖచ్చితంగా ఆడతారు.
వరల్డ్ కప్ దాకా ఆడతారంటారా?
ఆయన లేకపోతే వరల్డ్ కప్ ఎలా గెలుస్తుంది ఇండియా? ఫస్ట్ అంటే గెలిచేది పక్కన పెట్టు, ఆయన లేకపోతే వరల్డ్ కప్ నడిపించే వాళ్ళు ఉంటుందా ముందు? రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రోకో ఇద్దరు ఖచ్చితంగా వరల్డ్ కప్ ఉంటేనే ఓ వరల్డ్ కప్ రోకేగా, నైతో కిస్కే పాస్ చలేగా, ఓ ఓ నై రోకేగా, ఓ కిస్కే పాస్ చలేగా. సో రోకో ఖచ్చితంగా ఉంటారు, విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఉంటేనే ఇండియన్ టీమ్ ఇంకా మెరుగుపడుతుంది. అంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి, కాకపోతే వీళ్ళు ఉంటే కొంతకాలం ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది టీంలో. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నా కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చే విధంగా ఛాన్స్ ఉంటుంది. సో విరాట్ కోహ్లీ గారు ఏదైతే ఆర్సీబీ నుంచి వెళ్ళిపోతుందో చాలా బాధాకరమైన విషయమే నాకు కూడా. సో దీన్ని ఇంకా తీసుకుందాం, తప్పలేదు కదా. ఇప్పుడు సచిన్ గారు రిటైర్ అయినప్పుడు అలా ఏం లేదు, అలా ఏం లేదు, తను వ్యక్తిగత నిర్ణయం అది.
అందువల్ల వెళ్తున్నారు అనుకుంటున్నారు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల వెళ్తున్నారా కావాలనే పిట్?
ఇప్పుడు సచిన్ గారు రిటైర్ అయిపోయినాక క్రికెట్కి దూరం అయిపోయారని చెప్పేసి అనుకున్నాం, కానీ ఆయన మన గుండెల్లో ఇంకా ఉన్నారు, క్రికెట్ దేవుడు ఆయన కాబట్టి అది జీర్ణించుకోలేకపోయినాం. కానీ తర్వాత అలవాటు అయిపోయింది. ఇది అంతే, కొత్త వాళ్ళు వస్తుంటారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం. భారత్ మాతకి జై.
సో ఇండియా మొత్తంలో ఇండియా క్రికెట్ అంటే ఒక దైవంలా చూస్తారు.
అయిపోయింది అయిపోయింది. ఇండియాలో క్రికెట్ అనేది రిలీజియన్తో సమానం. ఇక్కడ మీరు ఎన్ని స్పోర్ట్స్ వచ్చినా కూడా క్రికెట్ ముందు నిలబడలేదు. ఎందుకు? దానికి కారణం క్రికెట్ అనేది నర నరాల్లో ఉంటుంది, రక్తం కోసే కొద్దీ అది బయటకు వస్తుంది క్రికెట్. క్రికెట్ అనేది అదొక రిలీజియన్, అదొక మతంలా భావిస్తారు ఇండియాలో క్రికెట్ని. సో ఆ మత భావన ఎలా ఉంటుందంటే క్రికెట్ అంటే ఇంకా పడిచేస్తారు ఎవరున్నా కానీ. సో దయచేసి ఆ అభిమానాన్ని అలాగే ఉంచు అలాగే ఉంచుకోండి. కానీ దేశభక్తి వేరు, క్రికెట్ మీద ఉండే ఇష్టం వేరు.
ఒకప్పుడు సచిన్ వెళ్ళిపోయినప్పుడు కానీ ధోని వెళ్ళిపోయినప్పుడు ఫ్యాన్స్ విపరీతంగా బాధపడ్డారు. ఇదే విధంగా ఇప్పుడు కోహ్లీ కూడా వెళ్ళిపోతున్నారు కదా. సో ఇండియా టీంలో తీసుకుంటే పెద్ద స్టార్ ప్లేయర్ ఎవరు లేకుండా పోయారు.
స్టార్ ప్లేయర్స్ అనేవాళ్ళు రారండి, వచ్చిన తర్వాత స్టార్స్ అవుతారు వాళ్ళు. ఎప్పుడైనా సరే ఏదైనా విత్తనం వేసినాక చెట్టు అవుతుంది.
అభిమానమా ఈ రేంజ్కి అంత అవకాశం ఎవరికి ఉంది?
అవి ఎందుకు ఎందుకండి ఫ్యూచర్ ఇప్పుడు సచిన్ గారిని మనం ఒకప్పుడు బాగా ఇన్స్పైరింగ్గా తీసుకున్నాం. సచిన్ గారు ఎవరు బౌలింగ్ ఆడారు తెలుసా మీకు? కర్ట్లీ ఎంబ్రోస్ తెలుసా? కర్ట్లీ ఎంబ్రోస్ అనే వెస్టిండీస్ బౌలర్ వేస్తూ ఉంటే ఆయన బౌలింగ్లో స్ట్రైట్ సిక్స్లు కొట్టేవాడు. ఆ బౌ ఆ West Indies bowler Curtly Ambrose bowling నిలబడాలంటే భయపడేవాళ్ళం. అలాంటిది కర్ట్లీ ఎంబ్రోస్, వివ్ రిచర్డ్స్ బౌన్సర్లు వేసేవాళ్ళు.
ఎక్కువ బౌన్సులు వేసేవాళ్ళు.
కర్ట్లీ ఎంబ్రోస్ కానీ మార్షల్ అసలు వాళ్ళు ఎలాంటి బౌలర్లు క్లీవ్ ఆ టైంలో వాళ్ళు వేసే బౌలింగ్లో ఈయన ఆడాడంటే మనం ఎలాంటి అభిమానం చూపించాం ఆయనకి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత బాధపడ్డాం, కానీ అలవాటు అయిపోయింది. ఇది అంతే, వస్తుంటారు క్రికెటర్లు, అవకాశాలు ఇస్తూ ఉంటారు, అభిమానం పెంచుకుంటుంటారు, పోతుంటుంది. ఒక లైఫ్ సైకిల్ లాగా చూసుకుంటూ పోవాలి. ఒకరికి అడిక్ట్ అయిపోవడం అనేది కాదు కదా, అవకాశాలు ఇస్తుండాలి, వస్తుండాలి. ఇప్పుడు స్టార్ అనే వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్స్ అవుతారు. విత్తనం వేసినామంటే చెట్టు అవ్వదు, అర్థమైందా? తర్వాత నిదానంగా చెట్టు అవుతుంది తర్వాత. సో అది
ఇప్పుడు ఇండియా టీంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. రోహిత్ శర్మ కూడా కెప్టెన్ నుంచి బయటకు వచ్చేసారు కదా, అసలు ఏమవుతుంది ఇండియా టీం మొత్తం?
కొత్త అవకాశాలు అబ్బా. ఇప్పుడు ఒకరినే పెట్టలేం కదా ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు మీరు ఒక టీవీ చూస్తారా? ఛానల్ మారుస్తారు. ఇప్పుడు అంతే, పది సంవత్సరాలు ఏడు ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు వీళ్ళు పదిహేను నుంచి వీళ్ళు చూస్తున్నాము. ఫిట్నెస్ కూడా తగ్గింది అనుకుందాం. సో దానివల్ల కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, అందరికీ ఒక అందరికీ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఇండియన్లో క్రికెట్కి చాలా పోటీ ఉంటుందండి. ఫస్ట్ థింగ్ ఇండియాలో క్రికెట్కి మామూలు పోటీ ఉండదు. అదే మీరు వేరే కంట్రీస్కి వెళ్ళండి, అంత పోటీ ఉండదు. ఉన్నా ఆ పోటీని తట్టుకునే శక్తి అందరికీ ఉంటుంది, అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలా జరుగుతాయి కాంపిటీషన్లు. మీరు ఒక ఇంగ్లాండ్ క్రికెట్ని చూసుకుంటే ఒక ఇంగ్లాండ్ క్రికెట్లో హండ్రెడ్ డివిజన్ హండ్రెడ్ లీగ్ జరుగుతుంది. అదే టైంలో నాట్వెస్ట్ టీ ట్వంటీ బ్లాచ్ జరుగుతుంది, రాయల్ వన్ డే కప్ జరుగుతుంది, యాషెస్ జరుగుతుంది, ఇంటర్నేషనల్ టీ ట్వంటీలు జరుగుతాయి. ఇంత అవకాశాలు వస్తుందన్నమాట ఆ దేశం. కాబట్టి ఇండియాలో ఆశ ఉన్నవాడికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఆశ కూడా ఉంటే సరిపోదు, అవకాశంగా ఉండాలి. సో అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుంటే వాళ్ళు స్టార్ అవుతారు, వాళ్ళు హీరో అవుతారు, సూపర్ హీరో అవుతారు, లేకపోతే జీరో అవుతారు.
రెండు వేల ఇరవై ఆరులో ఇండియా వరల్డ్ కప్ కొట్టేదానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
చెప్పలేనండి అది నేను, ఎందుకంటే ఇక్కడ క్రికెట్ ఆస్ట్రేలియా ఉంది ఆల్రెడీ.
గిల్లి అప్పుడు ఎవరు కెప్టెన్?
క్రికెట్ ఆస్ట్రేలియా మంచి ఊపుతూ వస్తుంది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్స్వెల్, స్మిత్ రిటైర్ అయిపోయాడు వన్ డేస్ నుంచి, ఆయన కూడా తక్కువ అంచనా వేసేయలేదు.
అవును,
ఎందుకంటే వాళ్ళు తవ్వే కొద్దీ బంగారం వస్తున్నట్టు వాళ్ళు వస్తూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు. సో క్రికెట్ ఆస్ట్రేలియా తక్కువ అంచనా వేసేయలేదు. సో అది
ఇప్పుడు ప్రెసెంట్ అయిన ఇండియా టీంలో మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
ప్రజెంట్ ఇండియన్ టీంలో నాకు సూర్యకుమార్ యాదవ్ అండి, ఫియర్లెస్ బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ నా ఫేవరెట్.
అండ్ వన్డేలు ఎక్కువ ఆడట్లేదు కదా, టీ ట్వంటీలు ఎక్కువ ఆడుతుంది.
నాకు ఇప్పుడు టీ ట్వంటీ క్రికెటే బాగా ఇష్టం అండి, ఎందుకంటే వన్ డే క్రికెట్ నాకు ఇష్టమే. కాకపోతే వన్ నేను చెప్పాలంటే క్రికెట్ ఆస్ట్రేలియా ఫ్యాన్ అండి. ఫస్ట్ థింగ్ నేను క్రికెట్ని చూస్తా. ఇప్పుడు ఇండియన్ టీం క్రికెట్కి సపోర్ట్ చేయనంత మాత్రం నేను దేశద్రోహిని కాదు కదా. ఇప్పుడు క్రికెట్ వేరు, అది వేరు. సో ఏదో మనం క్రికెట్ సపోర్ట్ చేస్తామంటే నేను క్రికెట్ చూస్తా కాబట్టి నాకు అన్ని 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 దేశాల క్రికెట్ చూస్తా. నేను ఇంగ్లాండ్ లైక్ చేస్తా, ఇండియన్ లైక్ చేస్తా, ఆస్ట్రేలియా అన్ని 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 లైక్ చేస్తూ ఉంటా.
సో ఇండియా కొడుతుంది అంటారు కప్పు, ఆ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఈజీగా రెండు వేల ఇరవై ఏడు ఇండియా వరల్డ్ కప్ కొట్టేస్తుంది ఈజీగా.
ఎవరు ఉంటారు కెప్టెన్గా?
కెప్టెన్గా అప్పుడు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ని పెట్టారు కదా ఇప్పుడు వన్డేలకి.
ఇప్పుడు ప్రెసెంట్ పెట్టారు, అప్పటికి మార్చేదానికి ఏమైనా అవకాశం?
అప్పటికి ఏమైనా మార్చే అవకాశం ఉంటే maybe Virat Kohli last one time అని చెప్పేసి, లేకపోతే రోహిత్ శర్మ గారు లాస్ట్ వన్ టైం అని పెట్టేసి కప్పు కొట్టేసి వాళ్ళిద్దరు ఫేర్వెల్ ఇచ్చేస్తారు. ఇదే జరగబోయేది. రెండు వేల ఇరవై ఏడులో ఇండియా వరల్డ్ కప్ కొడుతుంది. ఆస్ట్రేలియా కొట్టింది పోయినసారి, ఇప్పుడు ఇండియాకి అవకాశం ఇవ్వాలా?
అంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అప్పుడు దాకా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి.
ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళకేమండి కింగ్లు అండి వాళ్ళు, already proved. Virat Kohli fitness ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు యంగ్ పర్సన్స్ నేనే పరిగెత్తాను ఆయనతో పాటు. నేను డైలీ రన్నింగ్ చేసినా కూడా విరాట్ కోహ్లీ పాటు రన్నింగ్ చేయలేను నేను. అది ఆయన ఫిట్నెస్. ఆయన వేరు, ఆయన వేరయ్యా.
సో విరాట్ కోహ్లీ ఫిట్నెస్ వేరు, రోహిత్ శర్మ ఫిట్నెస్ కొంచెం తగ్గినా కూడా ఆయన ఆట ఆడే విధానం ఎలా ఉంటుందంటే ఫిట్నెస్తో సంబంధం ఉండదు. ఆరు బాళ్ళకి ఏడు సిక్స్లు కొట్టే వీరుడు ఎవరు ఉంటే రోహిత్ శర్మనే. ఏడు సిక్స్లు కొట్టే సత్తా అంటే నో బాల్ వేయించుకోమని కొడతాడు. సో అలాంటి సత్తా ఎవరు అంటే రోహిత్ శర్మ.
ఇప్పుడు చాలా సన్నగా అయిపోయారు కదా, ఫిట్నెస్ ఫిట్నెస్ రోహిత్ శర్మ ఫిట్నెస్ చాలా బాగుంది కదా ప్రజెంట్ చాలా.
ఆ? ఆ, పర్లేదు ఇప్పుడు బాగుంది. సో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రోకో ఉంటే వరల్డ్ కప్ రోకేగా, నైతో వరల్డ్ కప్ చేయలేగా. వీళ్ళు ఉండాలి రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్కి. ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ అండి. వరల్డ్ కప్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. రెండు వేల మూడు, రెండు వేల ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి వరల్డ్ కప్ లాస్ట్ ఎలా కొట్టుకుంటూ వస్తుంది. Michael Bevan captaincy, sorry Michael Bevan ఎవరో కెప్టెన్ ఉన్నాడు అప్పుడు. అలన్ బార్డర్ తర్వాత మైకేల్ బెవెన్ వచ్చిన తర్వాత మళ్ళీ రికీ పాంటింగ్ గారు రెండు సార్లు ఉన్నారు. ఎందుకున్నారు? తొంభై తొమ్మిదిలో వరల్డ్ కప్ కొట్టిన తర్వాత రెండు వేల మూడు, రెండు వేల ఏడు ఆయన కెప్టెన్సీ ఇచ్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. షేన్ వార్న్ గారు ఉన్నప్పుడు మళ్ళీ రెండు వరల్డ్ కప్లు ఆడారు. Gilchrist, Michael Bevan, Steve Waugh, Mark Waugh వీళ్ళు ఉన్న టైంలో మంచి బౌలింగ్, మెగ్రాత్ కానీ గిల్క్రిస్ గిల్క్రిస్ కానీ గిలిప్స్ కానీ వీళ్ళందరూ ఉన్నప్పుడు వరల్డ్ కప్ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వరల్డ్ కప్ కొట్టేస్తారు. సో ఇదే విధంగా వరల్డ్ కప్లో ఎక్స్పీరియన్స్ అనేది బాగా యూజ్ అవుతుంది ఫస్ట్ థింగ్.